భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వందవ జన్మదినం సందర్భంగా ప్రశాంత నిలయంలో జరిగే వేడుకలలో భక్తులు పాల్గొనాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శ్రీ సత్యసాయి సేవా సంస్థల అధ్యక్షులు ఆర్ లక్ష్మణరావు కోరారు. రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా శనివారం జంగారెడ్డిగూడెం పట్టణంలోని కాకర్ల వెంకట సుబ్బారావు లక్ష్మీ నివాసం వద్ద జరిగిన కార్యక్రమంలో లక్ష్మణరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ భగవాన్ సత్యసాయి బాబా వందవ జన్మదిన వేడుకలలో భాగంగా జంగారెడ్డిగూడెం సబ్ జోన్లో తొమ్మిది, పోలవరం సబ్ జోన్లో నాలుగు నూతన భజన మండలాలు ప్రారంభించామన్నారు. అదేవిధంగా నవంబర్ పదమూడవ తేదీ నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు ప్రశాంత నిలయంలో ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. కనుక భక్తులు సత్యసాయి వందవ జన్మదిన వేడుకలలో పాల్గొనాలని కోరారు. అనంతరం జిల్లా అధ్యక్షులు కానుమిల్లి శశిశేఖరరావు మాట్లాడుతూ సత్యసాయి సేవా సంస్థల ద్వారా చేస్తున్న సేవా కార్యక్రమాలను వివరించారు. ఈ కార్యక్రమంలో పిఎస్వి చిన్నంరాజు, ఎంవి ధర్మారావు, శ్రీనివాసాచార్యులు, చాపర్ల రామచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ సాయిరామ్. పరిపూర్ణ మహావతార్ భగవాన్ శ్రీ సత్యసాయి ప్రభుల అనుగ్రహ ఆశీస్సులతో స్వామివారి వందవ జన్మదినోత్సవ వేడుకల్లో భాగంగా శ్రీ సత్యసాయి సేవా సంస్థలు ఏలూరు జిల్లాలో నలభై గ్రామాలలో నలభై భజన మండలు ప్రారంభించుకోవాలని సంకల్పంతో ఈరోజు ఏలూరు సబ్ జోన్లో, మన జంగారెడ్డిగూడెం సబ్ జోన్లో పదకొండు గ్రామాలని ఈ యొక్క నూతన భజన మండలిగా ప్రారంభించుకోవడం జరుగుతుంది. మరి ఈ ప్రారంభోత్సవానికి ప్రశాంతి నిలయం నుండి శ్రీ సత్యసాయి సేవా సంస్థల రాష్ట్ర అధ్యక్షులు ఆర్ లక్ష్మణరావు గారు ఈరోజు వారితో ఈ యొక్క నూతన భజన మండలాన్ని కూడా ప్రారంభోత్సవం నిర్వహించుకుంటున్నాము. మరి ఈ యొక్క నూతన భజన మండలిలో స్వామివారు చెప్పినటువంటి మానవ సేవయే మాధవ సేవ, అదే నాందిగా సేవా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఈ యొక్క సత్యసాయి సేవా సంస్థలను ఇంకా ఎన్నెన్నో సేవలు నిర్వహించాలని సత్సంకల్పంతో ఈ యొక్క భజన మండలి ప్రారంభోత్సవం జరుగుతున్నది.
ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య చరణాలకు ప్రణమిల్లుతూ భగవాన్ సత్యసాయి బాబా వారి వందవ జన్మదినోత్సవ వేడుకలు విశ్వమంతా అంగరంగ వైభవంగా జరుగుతున్న వేళ ప్రశాంత నిలయంలో నవంబర్ పదమూడు నుంచి నవంబర్ ఇరవై నాలుగు వరకు స్వామివారి వందవ జన్మదినోత్సవ వేడుకలు అద్భుతంగా జరగనున్నవి. రోజుకి లక్ష మంది పైచిలుకు వచ్చిన భక్తులందరికీ ఉచితంగా వసతి మరియు మూడు పూటల భోజన సదుపాయం ఉచితంగా సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ మరియు సత్యసాయి సేవా సంస్థలు ఉమ్మడిగా, యూనిటీగా ఈ సేవలు నిర్వహిస్తున్నారు. అన్ని రాష్ట్రాల నుంచి కూడా వేలాది మంది సేవాదళ సభ్యులు దీనిలో సేవలు అందిస్తున్నారు.